ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. రండి.
అరవై ఐదవ కీర్తన రెండవ చరణం. ప్రార్ధనా ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. స్తోత్రము. దావీదు కీర్తన అది. దావీదు దేవునితో అంటాడు, ప్రార్ధన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వస్తారు అన్నాడు. దేవుని పిల్లంగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు యేసయ్య కాడికి ఎందుకు వస్తారు? సర్వ శరీరులు ఎందుకు వస్తారు అంటే, ఒకటి, ఆయన ప్రార్థన ఆలకించేవాడు గనక. ఏ కష్టం ఉన్నా ఆయనతో చెప్పుకుంటా ఉంటే ఆయన చెప్పినంతసేపు విసుగు లేకుండా వింటూ ఉంటాడు గనక. నువ్వు ఒక వంద సార్లు వచ్చినా కానీ వంద సార్లు విసుగు లేకుండా వింటూ ఉంటాడు గనుక. చచ్చిపోయే లోపల ఒక వంద ఒక వంద కోట్ల సార్లు వచ్చాను, వంద కోట్ల సార్లు విసుగు లేకుండా వింటాడు గనుక ఆయన దగ్గరకు వస్తారు. రెండవది, ఒకటి ఆయన ప్రార్థన ఆలకించేవాడు కాబట్టి వస్తారు. రెండవది, ఎందుకు వస్తారు ఆయన దగ్గర అంటే అవసరం ఉంది కాబట్టి వస్తారు. చెప్పండి, అవసరం ఉంది కాబట్టి వస్తారు వస్తారు. అవసరం లేని వాళ్ళు ఎవరు? భూమండలమైన అవసరత లేని మానవుడు అంటూ ఎవరు లేరు. ప్రతి మానవునికి ఏదో ఒకటి అవసరత ఉంటానే ఉంది కనుక అందరూ వస్తారు, అందరూ వస్తారు. రాజులకి అవసరత ఉంది, రాజులకు అవసరత ఉంది. ఏంటి? యుద్ధానికి వెళ్ళినప్పుడు జయం పొందాలి. అదే సమయంలో దేశాన్ని పరిపాలించిన జ్ఞానం కావాలి. సొలొమోను ఏం అడిగాడు? జ్ఞానం అడిగాడు. దావీదు ఏం అడిగాడు? జయం అడిగాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, రాజు జ్ఞానం కావాలి, యేసయ్య దగ్గరికి రావాలి. రాజు జయం కావాలి, యేసయ్య దగ్గరికి రావాలి. అంటే రాజుకి అవసరం ఉన్నప్పుడు ఇంకా మిగిలిన పరిస్థితి, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏమి అంటే, సామంతుల వారికి సా సామంతులు కానీ సామాన్యమైన ప్రజల వరకు యేసయ్యతోటి ఎన్నో అవసరాలు ఉంటాయి, అక్కర్లు ఉంటాయి. అందరూ వస్తారు, అందరూ వస్తారు. రాజు కానించి సామంతులు కానించి సామాన్యమైన ప్రజల వరకు యేసయ్య దగ్గర వస్తారు. జ్ఞానం కలిగిన వాళ్ళు కానించి మూడుల వరకు యేసయ్య దగ్గరకు వస్తారు. అదే సమయంలో విశ్వాసులు వస్తారు, అవిశ్వాసులు వస్తారు, యూదులు వస్తారు, యూదేతరులు వస్తారు, యవ్వనులు వస్తారు, వృద్ధులు వస్తారు, వృద్ధులు వస్తారు, మధ్య వయసులో ఉన్న వాళ్ళు వస్తారు. యేసయ్య కాడికి రాని వాళ్ళు ఎవరు? అన్ని వయసుల వారు వస్తారు. పిల్లలు, చిన్న పిల్లలు కూడా వస్తారు యేసయ్య దగ్గర. కానీ గుర్తుపెట్టుకోండి, యేసయ్య దగ్గరకు రాని వాళ్ళు అంటూ ఎవరు లేరు. యేసయ్య దీవించిన వాళ్ళు అంటూ ఎవరు లేరు. యేసయ్య దగ్గరకు రావాలి కానీ వచ్చిన వారందరినీ దీవించే దేవుడు ఆయన. ఎవరన్నా రాని ఆయన దీవిస్తాడు ఇంకంతే. కానీ గుర్తుపెట్టుకోండి, ఆయన ప్రార్థన ఆలకించేవాడు కనుక వస్తారు, అక్కర్లు ఉన్నాయి కాబట్టి వస్తారు.
వీరులు ఎవరు వస్తారు? విశ్వాసం ఉన్న వాళ్ళు వస్తారు. ఎవరు వస్తారు చెప్పండి? యేసునందు విశ్వాసం ఉన్న వాళ్ళందరూ యేసయ్య దగ్గరికి వస్తారు. ఏం చేస్తారు? ప్రార్థన చేసుకుంటారు. గట్టిగా స్తోత్రం చెప్పండి, దగ్గరగా స్తోత్రం చెప్పండి. ప్రార్థన చేసుకుంటారు, ఆయన్ని అడిగి ఆయన దగ్గర పొందుకుంటారు అనమాట. కనుక గుర్తుపెట్టుకోండి, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులని యొద్దకు వస్తారు. రెండు వందల యాభై దేశాలు, ఏడు వందల యాభై కోట్ల మంది ప్రజలు రావాల్సింది యేసయ్య దగ్గరకు ఏదో ఒక రోజున. రాకపోతే కర్మ, ఆడి కర్మ కర్మ ఇంకంతే, చేసేది చేయలేదు. కనుక గుర్తుపెట్టుకుని దేవుని బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో సర్వ శరీరులు యేసయ్య దగ్గరకు వస్తారు, ఆయన ప్రార్థన ఆలకించేవాడు. సర్వ శరీరులు ఆయన దగ్గరకు వస్తారు, అవసరతలు ఉన్నాయి కాబట్టి. సర్వ శరీరులు ఆయన దగ్గరకు వస్తారు, ఆయన మీద విశ్వాసం ఉంది కాబట్టి. సర్వ శరీరులు ఆయన దగ్గరకు వస్తారు, ప్రార్థన చేసుకుంటారు. తాయి దేవుని బిడ్డలమైన మనము యేసయ్య దగ్గరకు ఎవరెవరు వస్తారు కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను, కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. యేసయ్య దగ్గరికి ఎవరెవరు వస్తారు? లేని దాన్ని పొందుకోవటానికి వస్తారు. లేదు, లేనిది ఏం చేయాలి? పొందుకోవాలి. పొందుకొని ఏం చేయాలి? ఆనందించాలి. ఎవరో చూద్దాం. ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయము, ఆదికాండము ఆదికాండ గ్రంథం ఇరవై ఐదు ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము, ఇరవై ఒకటవ వచనము. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను, యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య రెబెకా భార్య అయిన రెబెకా గర్భవతి ఆయెను. స్తోత్రము, ప్రైజ్ the lord. ఇస్సాకు ఏం లేదంటే వారసుడు లేడు, వారసుడు లేడు, పిల్లలు లేరు. పిల్లలు లేరు కనుక పిల్లల కోసం దేవుని దగ్గర నుండి పిల్లల్ని సంపాదించుకుందని యెహోవా దగ్గరకు వచ్చాడు. ఏ వయసులో వచ్చాడు? ఇస్సాకు ఏ వయసులో పెళ్ళయింది? ఇస్సాకు ఏ వయసులో దేవుడైన యెహోవా దగ్గరకు వచ్చాడు? నలభై సంవత్సరాల వయసులో పెళ్ళయింది. ఎంత వయసు? ఎంత? నలభై సంవత్సరాల వయసు. పిల్లలు కావాలని ఏ వయసులో వచ్చాడు? యాభై తొమ్మిది వయ సంవత్సరాల వయసులో వచ్చాడు. ఎన్ని సంవత్సరాలు? యాభై తొమ్మిది సంవత్సరాల వయసులో వచ్చాడు. అంటే పెళ్ళయ్యప్పటికి ఎన్ని సంవత్సరాలు? పంతొమ్మిది సంవత్సరాలు. పంతొమ్మిది సంవత్సరాలు పిల్లలు లేక పిల్లలు కావాలని పెళ్ళైన పంతొమ్మిదో సంవత్సరంలో వచ్చాడు. అప్పటికి యాభై తొమ్మిది సంవత్సరాలు. ఇస్సాక్కి కుమారులు ఇద్దరు కమల పిల్లలు పుట్టేసరికి అరవై సంవత్సరాల వయసు వచ్చింది ఇస్సాక్కి. గట్టి స్తోత్రం చెప్పండి, బిగ్గర స్తోత్రం చెప్పండి, రెండు సరి స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలమైన మన దేవుని సన్నిధిలో ఇస్సాకు గర్భఫలం లేక గర్భఫలం కోసం ఏం చేసిందంటే దేవుడని యెహోవా దగ్గరకు వచ్చాడు. యాభై సంవత్సరాల వయసులో వచ్చాడు. నాకు అప్పుడు వచ్చిన ఆలోచన ఏంటంటే, పెళ్ళైన రెండో సంవత్సరం మూడో సంవత్సరం వస్తే నలభై రెండు సంవత్సరాలకే కొడుకు పుట్టిండేవాడు. నలభై రెండు సంవత్సరాలకే కొడుకు పుట్టిండేవాడు. పంతొమ్మిది సంవత్సరాలు ఆగాడు గనక యాభై తొమ్మిది సంవత్సరాల వయసులో వచ్చాడు గనక అరవై సంవత్సరాల వయసులో కొడుకు పుట్టాడు. ఇద్దరు కొడుకులు పుట్టారు. గుర్తుంచుకోండి, మనిషికి మైలు దూరం పోవాలంట. యాడికి పోవాలా? మానవుడికి మైలు దూరం పోతే వచ్చిందంట జ్ఞానం. దేవుని దగ్గరికి రావాలన్న జ్ఞానం ఇస్సాకు ఎప్పుడు వచ్చిందంటే సంవత్సరానికి ఒక మైలు వేసుకుంటే సింపుల్గా పంతొమ్మిది మైళ్ళు పోయిన తర్వాత వచ్చింది. దేవుని దగ్గరికి వెళ్దాన్న జ్ఞానం పంతొమ్మిది మైళ్ళు పోయిన తర్వాత వచ్చింది అనమాట. ఏ సింపుల్గా సంవత్సరానికి ఒక మైలు నడిచాడు అనుకుంటే పంతొమ్మిది మైళ్ళు దూరం పోయిన తర్వాత అప్పుడు గుర్తు వచ్చింది, దేవుడికి వెళ్తే, దేవుడని యెహోవా దగ్గరికి వెళ్తే గర్భఫలం ఇస్తాడు కదా అని. దేవుని బిడ్డలమైన మనము దేవుని సన్నిధిలో మైండ్ ఎప్పుడు షార్ప్గా ఉండాలి, షార్ప్గా ఉండాలి. వెంటనే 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 ఏం చేయాలి? మన మన కాడ లేనిదని వెంటనే పొందుకోండి. ఏంటంటే ఆ రావటం, మోకరించడం, ఏసయ్యా మనం పిలవాలే కానీ ఆయన పలికే దేవుడు. గట్టిగా స్తోత్రం చెప్పు. మనం కేక వేయాలి కానీ ఆయన మన దగ్గరకు వచ్చే దేవుడు. గట్టిగా స్తోత్రం చెప్పు. మనం అడగాలే కానీ అడుగు వాటి అంటే ఊహించు వాటి అంటే అత్యధికంగా ఇవ్వగలిగిన దేవుడు ఆయన. ఇస్సాకు పిల్లలు లేరు. యాభై తొమ్మిది సంవత్సరాల వయసులో వచ్చి అడిగాడు. అరవై గర్భఫలం ఇచ్చాడు. తొమ్మిది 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 మాసాలు కడుపులో ఉన్నారు పిల్లలు. చక్కగా బయటకు వచ్చారు. అప్పటికి అరవై ఏళ్ళు. గుర్తుంచుకోండి, దేవుని బిడ్డలమైన మనం మీకు ఏమేమి లేవో అవన్నీ ఏసై ఏం చేస్తారంటే రోజు అడగండి. ఏం చేస్తారు? రోజు అడగండి, రోజు అడగండి, రోజు అడగండి. ఇచ్చేంత వరకు అడుగుతూ ఉండండి. ఆయన ఖచ్చితంగా ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. సరితరాణి అని బెంగళూరు ఆ చెల్లికి గర్భఫలం కావాలని ఫోన్ చేసింది టీవీలో వాక్యని. పూజలు చేసుకునేవాళ్ళు వాళ్ళు. పూజలు చేసుకునేటప్పుడు ఇద్దరు పిల్లలు పుట్టారు, బాగానే ఉంది. పాప బాబు పుట్టారు, బాగానే ఉంది. యేసు ప్రభుని సొంత రక్షకుని అంగీకరించి ఆరాధనకు వస్తున్న తర్వాత పిల్లలు లేరు. వాళ్ళ భర్త అంటాడు, యేసు ప్రభుని వదిలిపెట్టి పూజలు చేయి, మరలా పిల్లలు పుడతారు అంటాడు. సరితరాని అంటది, ఆ చెల్లి అంటది, లేదు నేను పూజలు చేయను, యేసు ప్రభుకే ప్రార్థన చేస్తా, ఆయనే పిల్లల్ని ఇస్తాడు.
ఆయనే పిల్లల్ని ఇస్తాడని కనపడిన పాస్టర్లు అందరూ చెప్పుకుంది, ప్రార్థన చేయించుకుంది, ప్రార్థన చేస్తుంది, పిల్లలు లేరు. ఇంకా ఆరాంచల్లో మంది టీవీలో వాక్యని ఫోన్ చేసింది. ఫోన్ చేసి అడిగింది, అన్న నాకు ఇట్లా పిల్లలు కావాలి ప్రార్థన అంటే, పిల్లలు లేరా అంటే పిల్లలు ఉన్నారు, మరి ఇంక పిల్లలు ఏందన్న? విగ్రహారాధన చేసేటప్పుడు పిల్లలు ఉన్నారు, యేసు ప్రభువుని పూజించేటప్పుడు పిల్లలు లేరు, కాబట్టి నా భర్తే మరలా పూజలు మొదలుపెట్టి అంటాడు, నేనే మొదలు పెట్టను, ఏసై దగ్గరనే గర్భఫలం పొందుకుంటాను అన్నాను, కాబట్టి ఎట్టయినా నాకు గర్భఫలం కావాలి ప్రార్థన చేయండి. రోజు ఫోన్ చేయి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీ పిల్లల్ని ఇస్తాడన్న. రోజు ఫోన్ చేసింది, రోజు ప్రార్థన చేశాను, ఖచ్చితంగా ఏం చేసిన గర్భఫలం ఇచ్చాడు. గట్టి స్తోత్రం చెప్పు, బిగ్గర స్తోత్రం చెప్పు. గర్భఫలం ఇచ్చాడు. మగబిడ్డ కావాలని చెప్పి అక్కడున్న పాస్టర్లు అడిగితే అట్లా ప్రార్థన చేయకూడదు, ఏసై ఎవరినైతే వాళ్ళని తీసుకోవాలి కానీ మగబిడ్డే కావాలని అడగకూడదు అన్నారంట. ఆ మాట వాళ్ళ తల్లిదండ్రులు చేస్తే నోరుమోయ్, నువ్వు వాళ్ళని ఎందుకు అడిగావు, నీకు గర్భఫలం కోసం ఏ పాస్టర్ అయితే ప్రార్థన చేశాడో ఆ పాస్టర్ని అడుగు, అతను ప్రార్థన చేస్తాడు, అబ్బాయి పుడతాడు. మరలా నాకు ఫోన్ చేసి ఇక్కడున్న పాస్టర్ని అడిగాము, ఆడపిల్ల కావాలా మగ మగపిల్ల కావాలా, ఆడపిల్లొద్దు మగపిల్ల కావాలని ప్రార్థన చేయండి అంటే ఏసై ఎవరినైతే వాళ్ళని తీసుకోవాలి అట్లా అడగకూడదు అన్నారు, కాబట్టి మగబిడ్డ కావాలని ప్రార్థన చేయన్నాడు. మగబిడ్డ కావాలని ప్రార్థన చేశాను, మగబిడ్డ ఇచ్చాడు. గట్టి స్తోత్రం చెప్పు. మగబిడ్డ కావాలని చెప్పినైతే మగబిడ్డ ఇచ్చాడు. నూట ఇరవై ఏడు కీర్తనలు రాయబడిన మాట, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యము. దేవుని బిడ్డలమైన మనం దేవుడు ఇచ్చేది గర్భఫలం, దేవుడు ఇచ్చేది గర్భఫలం. ముందు ఇచ్చిన పాప బాబుని ఏసై ఇచ్చాడు, రెండోసారి బాబుని ఏం చేసిన ఏసై ఇచ్చాడు. ఎవరికి పిల్లల్ని ఇచ్చినా కానీ ఏసై ఇచ్చిన గర్భఫలమే అది. పాపనిచ్చాడా ఏసై ఇచ్చాడు, బాబునిచ్చాడా ఏసైని ఇచ్చాడు, ఒకరిని ఇచ్చాడా ఏసై ఇచ్చాడు, నలుగురిని ఇచ్చాడా ఏసై ఇచ్చాడు, పది మందిని ఇచ్చాడా ఏసై ఇచ్చాడు. యాకోబుకు పదమూడు మంది పిల్లల్ని ఇచ్చాడు. యేసు రక్తమే జయం. Praise the Lord. Function చేసుకోవాలంటే కుటుంబం అంతా వచ్చే చాలు, వాళ్ళే ఉన్నారు ఒక డెబ్బై మంది. డెబ్బై మంది వాళ్ళు ఉంది. డెబ్బై మంది ఐగుప్తు దేశానికి వచ్చారు ఆహారం కోసం. డెబ్బై మంది. మన బంధువులు స్నేహితులు అందరం కనుక్కుంటే ఒక డెబ్బై మంది అవుతారు. యాకోబు సంతానమే ఒక డెబ్బై మంది. యేసు రక్తమే జయం. అబ్రహం సంతానం అయితే ఆకాశ నక్షత్రాలంతా గట్టిగా స్తోత్రం చెప్పు, ఇసుక రేణువులంతా గట్టిగా స్తోత్రం చెప్పు. ప్రపంచమంతా వ్యాపించి ఉన్నారు అబ్రహాం సంతానం. యేసయ్య అంత గొప్పోడు, యేసయ్య అంత గొప్పోడు. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేసే దేవుడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, దేవుని బిడ్డలమైన సర్వ శరీరులు ఆయన దగ్గర వస్తారు. ఎందుకంటే ఆయన అడిగితే ఇచ్చే దేవుడు గనుక వచ్చి అడుగుతారు. ఒకటి ఎవరు వస్తారంటే ఏదైతే లేదో లేనిదని పొందుకోవటానికి వస్తారు, వచ్చి పొందుకుంటారు. రెండోది ఎవరు వస్తారు ఆయన దగ్గరికి? ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఈ సమస్య ఎప్పుడు పోయిద్దని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు వస్తారు.
యేసయ్య దగ్గరికి వస్తారు. ఎందుకంటే యేసునందు విశ్వాసం ఉంది కాబట్టి. యేసునందు విశ్వాసం లేని వాళ్ళు ఏం చేస్తారు? సోజేత సోజో సోజో అంటే నా చేయి చూసి చెప్ప, నా సోజి చెప్ప, నా చేయి చూసి చెప్ప, సోజి చెప్ప అంటారు. శిలకను పెట్టుకొని ఆ బుట్టలో శిలక పెట్టుకొని శిలక బస్తే శిలక బస్తే బాయ్ శిలక బస్తే బాయ్ కొంచెం వచ్చి మాకు ఇంటి ఏందో ఇంట్లో ఇంట్లో ఎందుకు కలిసి రావట్లేదు కానీ కొంచెం శిలక బస్తే కొంచెం చెప్ప అంటారు. జ్యోతిషుల దగ్గరికి వెళ్తూ ఉంటారు. అట్లాగెళ్ళి చెయ్యి చూపించుకుంటే వాడే ఉన్న సమస్యకు వంద సమస్యలు చెబుతాడు. ఉన్న సమస్యకు వంద సమస్యలు చెప్పి ఇవన్నీ పోవాలంటే నీకు ఒక అంతరం కడతా అంటాడు. ఎంత అయిద్దంటే ఒక వెయ్యి రూపాయలు అయిద్ది అంటాడు. కాదు కూడదు కాదు కూడదు కాదు కూడదు అట్టయితే ఈ దరిద్రం అంతా నీకు ఎట్లానే ఉంటుంది, ఈ దరిద్రం నువ్వు చస్తావు కాబట్టి నువ్వు కట్టించుకోవాల్సిందే అని చెప్పని అంటాడు. నువ్వు ఎంత ఇస్తే అంత కడతాడు. ఇంకా నువ్వు ఎంత ఇస్తే ఇంకా అంత కడతాడు, ఇంక అంతే సంగతి. అబ్బాయి నా దగ్గర వంద కంటే ఇంక లేవాయా, నేను నా వల్ల కాదన్నాను అనుకో, ఆ వందకే కడతాయి అంటాడు. మన సంతోషంగా అంతరం కట్టించి నీకు ఇచ్చుకుంటూ ఉంటాను అనమాట, నాకేదో దరిద్రం పోయిద్దని. అప్పుడు అర్థం చేసుకోవాలి కదా, వెయ్యి రూపాయలు దాన్ని వంద రూపాయలకి ఇచ్చండి, దీంట్లో ఏం లేదురా బోడిదని అర్థం చేసుకోవాలా. కనుక గుర్తుపెట్టుకోండి, రకరకాల రకరకాల ఉన్న సమస్యలు ఎట్లా పోతాయి అని చెప్పారంటే శిలక పరిస్థితి అని ఒకడు అంటాడు, ఉన్న సమస్యలు ఎట్లా పోతాయి అని చెప్పని జ్యోతిష్యం అంటాడు, ఉన్న ఉన్న సమస్యలు ఎట్లా పోతాయి అంటే చేయి చూసేవాడి దగ్గరికి వెళ్దాం బా అంటాడు. అయితే ఉన్న సమస్య వచ్చింది, ఆ సమస్య పోవాలంటే ఏం చేయాలా? రెబకమ్మ దగ్గరికి వచ్చినప్పుడు రెబకమ్మ ఎక్కడికి వచ్చిందో చూద్దాం ఒకసారి. చూడండి, ఆదికాండం ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఆమె గర్భంలో శిశువులు ఒకనితో ఒకనితో నొకడు పెనుగులాడిరి గనుక ఆమె ఎలాగైతే నేను బ్రతుకుట ఎందుకని ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడుగ వెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లా నేను, రెండు జన రెండు జనములు నీ గర్భంలో కలవు, రెండు జానపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జానపదము కంటే ఒక జానపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను. కడుపులో ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఇస్సాకు, మన పితడైన ఇస్సాకు వచ్చి ప్రార్థన చేశాడు కదా, ప్రభా పిల్లల్ని అని అడిగాడు కదా, యేసయ్య గర్భఫలం ఇచ్చాడు. ఇస్తే ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు లోపల. చెప్పండి, ఇద్దరు మగ పిల్లలు. ఇప్పుడు ఈ రెబకమ్మకు వచ్చిన సమస్య ఏంటంటే లోపల వీళ్ళు గుద్దుకుంటున్నారు. ఏం చెప్పన్నాను? గుద్దుకుంటున్నారు, తన్నుకుంటున్నారు. వీళ్ళు గుద్దుకుంటూ తన్నుకుంటూ ఉంటే ఈ వాళ్ళు బాగానే ఉన్నారు, గుద్దుకునే వాళ్ళు బాగానే ఉన్నారు, తన్నుకునే వాళ్ళు బాగానే ఉన్నారు. ఇక మాత్రం కడుపులో పోట్లు పుడుతుంది, కడుపులో పోట్లు పుడుతుంది. కడుపులో పోట్లు పుట్టి ఈ బ్రతుకు బ్రతుకుట కంటే చచ్చుట మేలు అన్నంత అనుకుంది అట్లా. ఇప్పుడు మనం చదువుకున్నాగా, ఈ బ్రతుకు బ్రతుకు కంటే చచ్చుట మేలు, ఏంది పోట్లు, ఏంది బాధ అని.
తెలుసుకుందాం దేవుని దగ్గర వస్తే ఏం లేదు, ఇద్దరు మగపిల్లలు ఉన్నారు, ఆ ఇద్దరు మగపిల్లలు తన్నుకుంటున్నారు అంతే, ఏమి లేదు అన్నాడు. గట్టి స్తోత్రం చెప్పు. తన్నులే వాళ్ళు, నొప్పి ఏమకి గుద్దుకుంటుంది, గుద్దుకునే వాళ్ళు బాగానే ఉన్నారు, తన్నుకునే వాళ్ళు బాగానే ఉన్నారు. ఏమొక కడుపులో పోట్లు అన్నమాట. తన్నుకునే వాళ్ళు బాగానే ఉన్నారు, ఏమాత్రం అల్లాడిపోతుంది ఆ పోట్లకి, ఆ పోట్లకి అల్లాడిపోతుంది అనమాట. ఎందుకు వీళ్ళు తన్నుకుంటున్నారంటే నేను ముందు పోవాలా భూమి వెనకి, నేను ముందు పోవాలా భూమి వెనకి. ఎందుకురా అంటే జ్యేష్ఠత్వం కోసం. దేనికోసం? జ్యేష్ఠత్వం కోసం. యాకోబు నేను ముందు పోవాలంటే, ఏశావు అంటే నేను ముందు పోవాలంటే, రే నేను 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 వీళ్ళిద్దరు తన్నుకుంటా ఉన్నారు. మరి ఈ బాధ ఎప్పుడు పోయింది? నువ్వు కన్నప్పుడు అన్నాడు ఆయన. చెప్పు గట్టి ఇస్తాను చెప్పు. మరి ఎప్పుడు పోయింది ఆ బాధ? ఎప్పుడు పోయింది? ఇంకా ఆ బాధ ఎప్పుడు పోయింది అంటే కన్నప్పుడు పోయింది. ఇంకా ఆ ఎప్పుడైతే కంటదో కన్నప్పుడు ఆ బాధ అంతా పోయి ప్రశాంతంగా జీవించే బాగి నా దరిద్రం పోయింది, ఇంకా పిల్లలొద్దు, ఏసు రక్తమే చేయం, ఇంకా పిల్లలు పుట్టలా. ఓకే, గట్టి స్తోత్రం చెప్పు. కృష్ణవేణి కూడా ఉంది, పాని పుట్టిన తర్వాత ఇంకా నా పిల్లలొద్దు అంద. ఇంకా అందుకే ఆ పిల్ల పిల్ల ఇలా ఏసయ్యా, నాకు ఒక్క పిల్ల చాలు, ఇంకా పిల్లొద్దు అంద. అదేంది మా ఇంకొకళ్ళు ఉంటే బాగుంటుందండి. అబ్బే ఈ బాధ ఎవడు పడతాడన్నా వద్దా పిల్ల అంది. ఇంకా అందుకే పిల్లలు లేరు. ఇంకా పాని తట్టి ఇంకంతే సంగతి. యేసు ప్రభు ఏమన్నంటే ఆమెను అన్నాడు పరలోకంలో కదా. భూలోకంలో ఇంకా పిల్లొద్దని ఆయన ఆమెను అన్నాడు. అందుకని ఇంకా పానితోనే ఇంకా పిల్లలు ఇంకా బుడ్డాయి. గుర్తుపెట్టుకోండి, దేవుని బిడ్డలమైన మన దేవుని సన్నిధిలో వచ్చిన సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎప్పుడు పోతుందని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఏసై దగ్గరకు వస్తారు. ఏసై దగ్గర వచ్చి ఏం చేస్తారు? ప్రభా ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఈ సమస్య ఎప్పుడు పోయింది, ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఈ సమస్య ఎప్పుడు పోయింది అని దేవుని సన్నిధిలో అడుగుతూ ఉంటే ఆయన చక్కగా మాట్లాడతాడు. రెపకమ్మతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడతాడు. అప్పుడు నువ్వు జ్యోతిషుల దగ్గర వెళ్ళాల్సిన పని లేదు, సిలక పశువుల దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, అంతరాలు కట్టించుకోవాల్సిన పని లేదు, మంత్రాలు చదివించుకోవాల్సిన పని లేదు, చేయి చూసే వాళ్ళ దగ్గరికి సోది వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన పని ఏమీ లేదు. సర్వ శరీరం నీ దగ్గరకు వస్తారు అంటే ఎవరు వస్తారంటే సమస్యలు ఉన్న వాళ్ళందరూ వస్తారు. నీకు సమస్యలు ఉన్నాయా? మోకరించి చేసే శనిలో ప్రభా నాకు ఈ సమస్య ఉంది, అసలు ఎందుకు వచ్చింది చెప్పు, ఇది ఎప్పుడు పోయిందో చెప్పు అన్నావు అనుకో, ఆ సమస్య ఎందుకు వచ్చిందో చెబుతాడు, ఆ సమస్య ఎప్పుడు పోయిందో చెబుతాడు. ప్రశాంతంగా జీవించవచ్చు. ఇంకా నువ్వు గట్టిగా స్తోత్రం చెప్పు, దగ్గర స్తోత్రం చెప్పు. రెబకమ్మ వెళ్ళింది, ప్రభా ఈ సమస్య ఎందుకు వచ్చింది, నాకు ఈ కడుపులో నొప్పి ఎందుకు వచ్చింది? ఇద్దరు మగపిల్లలు తన్నుకుంటారు, ఇంకంతే సంగతి. ఈ సమస్య ఎప్పుడు పోయింది? నువ్వు కన్నప్పుడు పోయింది, ఇంకంతే సంగతి అయిపోయింది. ఇంకా ప్రశాంతంగా వచ్చింది. వాళ్ళు తన్నుకుంటా ఉంటే ఇంక చేసేది అందులో కర్మ ఇది, ఈ కర్మ ఇంకింతే అనుకుంది. కన్నదాకా భరించింది భరించింది భరించింది, జన్మనిచ్చింది. ఆ సమస్య క్లియర్ అయిపోయింది, ప్రశాంతంగా బ్రతికింది. కనుక గుర్తుపెట్టుకోండి, దేవుని బిడ్డలమైన మన యేసయ్య దగ్గరికి ఎవరు వస్తారంటే లేని దాన్ని పొందాలనే వాళ్ళు. రెండవది ఎవరు వస్తారంటే అసలు సమస్య ఎందుకు వచ్చి, సమస్య ఎప్పుడు పోయిందని తెలుసుకోవాలని దేవుని దగ్గరికి వచ్చి ఆ సమస్యని తొలగి తొలగించుకోవటం కోసము దేవుని దగ్గరికి వస్తారు. ఆ సమస్య ఎప్పుడు వచ్చి ఎందుకు వచ్చింది తెలుసుకుంటారు, ఆ సమస్య ఎప్పుడు పోయిందో తెలుసుకుంటారు. తెలుసుకొని అది పోయిందాక ప్రార్థన చేస్తూ ఉంటారు.
అది యేసయ్య పిల్లలకు యేసయ్య ఇచ్చిన జ్ఞానం. జ్ఞానం రెండు. మూడవది, ఒకటి లేనిదని పొందటానికి వస్తారు. రెండు, సమస్య ఎందుకు వచ్చింది, ఎప్పుడు పోతుంది తెలుసుకునే వాళ్ళు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు వస్తారు యేసుగాడికి. మూడు, ఎవరు ఎవరు వస్తారు యేసయ్య దగ్గరికి అంటే చూద్దాం. మూడవది నిర్గమకాండం మూడవ అధ్యాయం, నిర్మక నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడవ వచనం. మరియు యెహోవా ఇట్లా నేను నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర్రను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. స్తోత్రము. జయ జీవితం లేని వాళ్ళు వస్తారు. ఏమి లేని వాళ్ళు చెప్పండి? జయ జీవితము లేని వాళ్ళు. ఇశ్రాయేలు ప్రజలకు ఐగుప్తుల మీద జయ జీవితం లేదు. బానిసలుగా ఉన్నారు, బానిసలుగా ఉన్నారు, బానిసలుగా బ్రతుకుతా ఉన్నారు. బానిస అంటే కూర్చో అంటే కూర్చోవాలా, లే అంటే లేవాలా, పని చేయంటే పని చేయాలా, తినమాకన్నా అంటే తినకుండా ఉండాలా, నిద్రపోమాకంటే పోకుండా ఉండాలా. అది బానిసత్వం. ఇశ్రాయేలు ప్రజలు అట్టి కఠినమైన బానిసత్వము నాలుగు వందల ముప్పై సంవత్సరాలు చేశారు. చేసి ఆ బానిసత్వం చేయలేక దేవుని సన్నిధిలో మొర్రపెట్టుకున్నారు. ఈ బానిసత్వం నుంచి మమ్మల్ని విడిపించు, మేము వీళ్ళని జయించలేకపోతున్నాం, ఈ బానిసత్వం నుంచి బయటకు వెళ్ళలేకపోతున్నాం అని దేవుని సన్నిధిలో మొర్ర పెట్టుకుంటే ఆ మొర్రని విన్నాడాయన, వారి కష్టాన్ని చూశాడాయన, వారి కన్నీళ్లను చూశాడాయన, పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకంలోకి వచ్చి మోషేని పంపిస్తే మోషే ఆ ఇశ్రాయేలు ప్రజల్ని ఇరవై లక్షల మందిని ఐగుప్తు బానిసత్వం నుంచి అట్లా బయటికి తీసుకొని వచ్చాడు. గట్టికి స్తోత్రం చెప్పు, దగ్గరికి స్తోత్రం చెప్పు, రెండు చిన్న స్తోత్రం చెప్పు. దేవుని బిడ్డలు మా ఇన్న మనం దేవుని సన్నిధిలో వాళ్ళకి బానిసత్వంలో మగ్గిపోయారు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఐగుప్తులో జయ జీవితం లేదు. జయ జీవితం లేక జయ జీవితాన్ని ఇచ్చే యేసయ్యకి మొర్ర పెట్టుకుంటే వారికి మోషే ద్వారా జయమిచ్చాడు. మోషే ద్వారా జయమిచ్చి బానిసత్వం నుంచి బయట తీసుకుని వచ్చాడు. కనుక ప్రభులమైన మనం దేవుని సన్నిధిలో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరు వస్తారు యేసయ్య దగ్గర అంటే జయ జీవితం లేని వాళ్ళు. ఎవరు చెప్పండి? జయ జీవితం లేని వాళ్ళు. ప్రార్థనకు వచ్చేవారిలో చాలా మందిలో జయ జీవితం ఉండదు. బాప్తీసం తీసుకుంటారు, బల్లో చేస్తారు, పాటలు పాడతారు, ఆరాధన చేస్తారు, జయ జీవితం జీవితం ఉండదు. ఆ విధంగా జయ జీవితం లేక జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. జయ జీవితం లేక వాటమి పాలైన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. జయ జీవితం జీవించిన వాళ్ళు వ్రేళ్ల మీద లెక్క పెట్టవచ్చు, వాళ్ళని వ్రేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. జయ జీవితం లేకుండా జీవించే బ్యాచ్ ఎవరంటే గర్వం ఉంటుంది, దాన్ని జయించలేరు. అసూయ ఉంటుంది, దాన్ని జయించలేరు. అబద్ధం ఉంటుంది, దాన్ని జయించలేరు. మోసం ఉంటుంది, దాన్ని జయించలేరు.
అవిధేయత ఉంటుంది. దేవుడు చేయొద్దంటే చేస్తారు, చెయ్యంటే చేయరు. జయ జీవితం ఉండదు. జయ జీవితం లేక దేవుని పిల్లయ్యండి కూడా వాళ్ళు ఏం చేస్తారు? బానిసత్వంలో ఉంటారు. గర్వానికి ఒకళ్ళు బానిస అయితే, అసూయకు ఒకళ్ళు బానిస అయితే, అవిధేయతకు ఒకళ్ళు బానిస అయితే, అబద్ధానికి ఒకళ్ళు బానిస అయితే, ధనాపేక్ష ఒకళ్ళు బానిస అయితే, అనుమానానికి ఒకళ్ళు బానిస అయిపోయారు. యేసు ప్రభుతో తిరుగుతున్న వాళ్ళే. మూడున్నర సంవత్సరం తిరిగాడు ఏదో యేసుక్రీస్తు, ధనాపేక్షమైన జయ జీవితం లేదు. ధనాపేక్ష బానిస. ఎంత బానిస అంటే యేసు ప్రభుని అమ్ముకునేంత స్థితికి వెళ్ళిపోయింది ఆ బానిసత్వం. పేతురు మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు తిరిగాడు, పరిచర్య చేశాడు, కానీ అబద్ధమైన జయ జీవితం లేదు. యేసు ప్రభు చూస్తూ ఉండగా ఆయన ఎరుగును అన్నాడు. ఎప్పుడైతే మూడో మరి ఆ మాట చెప్పాడు, ఎదురుగున్న యేసు ప్రభు పేతురు కలిసి చూస్తే పేతురు యేసు ప్రభు చూశాడు. జయ జీవితం లేదు. తోమా ఉన్నాడు అనుమానం. మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు తిరిగి ఆయన తిరిగి లేచాడు, మేము చూసాము అంటే నేను అంత తేలిగ్గా నమ్మను, ఆయన గాయాలు వ్రేలు పెట్టి చూస్తే నమ్ముతా అన్నాడు. అనుమానం, అనుమానం. యేసు ప్రభుతో ఉంటూ అనుమానంతో, యేసు ప్రభుతో ఉంటూ ధనాపేక్షలు, యేసు ప్రభుతో ఉంటూ అబద్ధాల్లో ఆయన శిష్యులే జీవించారు. నేటి క్రైస్తవంలో ఈ బ్యాచ్ మరి ఎక్కువగా ఉన్నారు. దీంట్లో జయ జీవితం కావాలి అన్న కోరుకున్న కోరికన్న వాళ్ళు వస్తారు యేసయ్య దగ్గరికి. గట్టిగా స్తోత్రం చెప్పు, దగ్గరికి స్తోత్రం చెప్పు. నేను దీంట్లో జయ జీవితం పొందాలా, ఈ అబద్ధాల్లో జయ జీవితం పొందాలా, ఈ ధనాపేక్షలో జయ జీవితం పొందాలా, ఈ అనుమానంలో జయ జీవితం పొందాలా, ఈ అసూయలో జయ జీవితం పొందాలా, ఈ గర్వంలో జయ జీవితం పొందాలా, ఈ అవిధేయతలో జయ జీవితం పొందాలి అని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు యేసు ప్రభు దగ్గర వస్తారు. వారిలో మొట్టమొదటి వ్యక్తి అంటే పేతురు. గట్టిగా స్తోత్రం చెప్పు. పేతురు అన్నమాట. పేతురు పేతురు చూద్దాం ఒకసారి. అపోస్తల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయము పదమూడవ వచనం మనం గమనిద్దాం ఒకసారి. అపోస్తల కార్యాల గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనం. వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రియా, ఫిలిప్పు, తోమా, బర్తొలొమయి, మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు, యాకోబు సోదరుడు యూదా అనువారు. వీరందరూ వీరందరినూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులు ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. స్తోత్రం. ప్రభు స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఈ అబద్ధాన్ని జయించాలని యాడికి వచ్చాడు? మేడగదిలో నూట ఇరవై ఐదు మందిలోనికి వచ్చాడు పేతురు. వచ్చి పది రోజులు ప్రార్థన చేస్తా ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నా? ప్రభా, నీతో సంచరిస్తూనే మూడున్నర సంవత్సరాలు నీ ఎదుటనే ఎరుగునని ముమ్మారు అబద్ధమాడిన నేను నిస్సహాయుణ్ణి, దయతో నన్ను క్షమించు, మీ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి, ఇదిగో ఈ అబద్ధం జీవితంలో ఎన్నడూ ఆడకుండా నన్ను బలపరచు, ఈ అబద్ధాల మీద జయజీవితం నా దయచేయి. అబద్ధానికి బానిసగా బ్రతికాడు ముప్పై మూడున్నర సంవత్సరాలు, అబద్ధానికి బానిసగా బ్రతికిన మూడున్నర సంవత్సరాలు ఈ అబద్ధమైన జయజీవితం కలిగించి మరి ఎన్నడూ నేను అబద్ధం ఆడకుండా జీవించే భాగ్యాన్ని అని ప్రార్థన చేస్తుంటే పది రోజుల ఉపవాస ప్రార్థనలో పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మతో యేసయ్య పేతురు నింపితే పేతురు ముందు అబద్ధాలు ఆడిన వారు చనిపోయారు. పేతురు చనిపోయేంత వరకు ఎక్కడా అబద్ధం ఆడలేదు. బా, ఏం కృప దొరికింది, ఏం కృప దొరికింది పేతురికి. దేవుడు ఏం చేశాడు తెలిసిన? ఐగుప్తు బానిసత్వంలోంచి ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వంలోంచి మోషే ద్వారా విడిపిస్తే పేతురుని అబద్ధాల్లో నుంచి పరిశుద్ధాత్మ ద్వారా విడిపించి మరి ఎన్నడూ అబద్ధం ఆడకుండా జీవింపజేసి అబద్ధం ఆడేవారిని పేతురు ముందు శవాలుగా మార్చాడు ఆయన. నిన్ను అలా చేయగలడు యేసయ్య. గట్టిగా గట్టిగా స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు. అసూయ జయించాలని, గర్వం జయించాలని, అబద్ధాన్ని జయించాలని, అవిధేయతను జయించాలని, నీకు గనక అనుమానం జయించాలి గనక గనక నీ గనక కోరిక ఉంటే, ఆశ ఉంటే, ఏ బలహీనతలో బానిసగా బ్రతుకుతున్నావో ఆ బానిసలో ఆ బానిసత్వం నుంచి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభా నేను బానిసగా ఉన్నా, ఈ అబద్ధానికి బానిసగా ఉన్నా, ఈ అసూయకి బానిసగా ఉన్న, ఈ గర్వానికి బానిసగా ఉన్న, ఈ అనుమానానికి బానిసగా ఉన్న అవిధేయతకు దీన్ని తొలగించి నన్ను బలపరుచయ్యా అని యేసయ్య సన్నిధిలో అడిగితే యేసయ్య తన పరిశుద్ధాత్మతో నింపి నిన్ను బలపరుస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్పు, దగ్గర స్తోత్రం చెప్పు. మరి ఎన్నడో మరి ఎన్నడో మరి ఎన్నడో ఆ బానిసత్వంలోకి వెళ్లకుండా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కాపాడుకుంటూ నడిపిస్తాడు. లేదంటే ఏదో ఇస్కరియోతులాగా నువ్వు అయిపోతే, పేతురు బలపరచబడకపోతే ఏమైపోయేవాడు? దూరంగా వెళ్ళిపోయేవాడు, నరకపాలు. దేవుని పిల్లలు బాప్తీసం తీసుకుని ఎట్లున్న పరలోకం పోతావు అనుకుంటే అది తప్పు, నరకానికే వెళ్తావు. బలహీనత ఏదైతే ఉందో, బానిసత్వం ఏ బలహీనత అయితే మనల్ని తీసుకెళ్తుందో ఆ బలహీనతలో బలపరచబడటానికి యేసయ్య దగ్గరికి వచ్చాడు పేతురు. బలహీనతలో ఇశ్రాయేలు ప్రజలు ఇరవై లక్షల మంది వచ్చారు యేసయ్య దగ్గరికి. యేసయ్య ఇరవై లక్షల మంది విడిపించాడు, పేతురుని విడిపించాడు, తోమాను విడిపించాడు. నిన్ను నన్ను విడిపించగలిగిన కనికరం కలిగిన దేవుడు అయి ఉన్నాడు ఆయన.
స్తోత్రము. బాప్తిసం పరలోకం తీసుకెళ్ళదు, జయ జీవితం పరలోకం తీసుకెళ్తుంది. యేసయ్య అన్నాడు, నేను జయించిన తండ్రి సింహాసనమునందు ఆసీనుడైనట్లుగా జయించు వానిని నా సింహాసనం మీద కూర్చుండనిస్తాను అన్నాడు. పరలోకంలో ఎవరు ఉంటారంటే జయించిన వారు. కాబట్టి నీ బలహీనతను జయించాలి. నీ బలహీనతలో యేసయ్య దగ్గర మోకరించి జయించేంత వరకు, అంటే పరిశుద్ధాత్మను పొందుకునేంత వరకు కన్నీళ్ళు విడుస్తూ ఉండు, కృప నీకు దొరుకును గాక. ఆమేన్. బలము స్తోత్రాలైనా సంఘ బిడ్డలందరూ దీవించండి. ఎంతమంది అయితే నా జీవితం మారాగా ఉంది ప్రభా, మారాగా ఉన్న ఈ జీవితాన్ని మధురంగా మార్చాలని నేను ప్రయత్నం చేసినా కానీ నా వల్ల కాలేదు ప్రభా, ఈ మారా జీవితాన్ని మధురంగా మార్చండి. మీరు రండి నా మనసులోనికి, మీరు రండి నా హృదయంలోనికి, మీరు రండి నా దేహంలోనికి, మీరు వచ్చి నాలో నివసించండి అయ్యా. మీరు నివసిస్తే నా జీవితం నాకు మధురంగా ఉంటుంది, నా జీవితం నాకు తీయగా ఉంటుంది. మీరు నివసిస్తే నాలో నా జీవితం నాకు సంతోషంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. నాకు ఆస్వాదిస్తూ నిన్ను దాన్ని నేను ఆరాధించిన భాగ్యం వీళ్ళందరికీ దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మీరే మహిమ పొందమని యేసయ్య నామంలో ప్రార్థన చేసినాను తండ్రి, ఆమేన్.